చూసారా పెసరపప్పు గారెలు సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయండి. మాకైతే చాలా ఇష్టం అండి. చూసారా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో పెసరపప్పు గారెలండి. కావలసినవి ఒక గ్లాస్ నిండా పెసరపప్పు, ఇదే గ్లాస్తో బెల్లం, ఇది అదే గ్లాస్తో బియ్యం పిండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు ఈ గ్లాస్ నిండా వాటర్ పోసుకుందాం. చూడండి, ఎసరు కాగింది కదా, ఇప్పుడు ఆ పెసరపప్పు వేసేసుకుందాం. చూసారండి, పెసరపప్పు ఇలా ఉడకపెట్టుకోవాలి. ఇలా అంటే మెత్తగా ఉడకపెట్టుకోకూడదు, కొంచెం పలుగ్గా ఉండేటట్టు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము పప్పు ఉడికిందో లేదో. చూసారా, ఇలా అంటే ఇరిగిపోవాలి. చూడండి, ఇలా కొంచెం ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు ఉడికింది కదా. చూడండి, ఇలా అంటే ఇరిగిపోతుంది. అలా అయినప్పుడు ఇప్పుడు మనం ఆ గ్లాస్ నిండా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తాన్ని కరగబెట్టి కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలానే కొంచెం యాలక్కాయల పొడి వేసుకుందాం, ఒక స్పూను. సరిపోయింది. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు బియ్యం పిండి వేసుకొని కలుపుకుందాం. చూసారా, ఇదిగోండి ఇలాగా ఇలా బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇలా ముద్దలా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముద్ద ఇలా పల్లెంలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలా చేసుకుందాం. చూడండి, ఇలాగా ఇలా చేసుకొని ఇలాగా కొంచెం గారెలాగా ఇలా ఒత్తుకోవాలండి. ఇదిగోండి ఇలాగా చూసారా, ఇలా ఒత్తుకుంటే అయిపోయిద్దండి. చూడండి, ఇదిగోండి ఇలా ఇదిగోండి, మొత్తం అన్నీ ఇలా చేసేసుకుందాం. చూసారండి, ఈ గారెల్ని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, ఇవి గారెలు వేసుకుందామండి. ఇవి స్లోగా కలుపుకోవాలండి, ఇలాగా ఎర్రగా రావాలి గారెలు. ఇగోండి, ఇలాగ ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా తీసేసుకుందాం. చూసారండి, పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారండి, పెసరపప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఈ వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాగైనా ఇలా చేసేవారండి. మా పల్లెటూరుల్లో ఇలా ఎక్కువ చేసుకుంటారు. చూడండి, చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Bye friends.